పాకిస్థాన్లో హిందూ యువరైతుపై కాల్పులు. పాకిస్థాన్లోని ఓ భూస్వామి జరిపిన కాల్పుల్లో హిందూ యువరైతు మృతి చెందాడు. సింధ్ ప్రావిన్స్ బాడిన్ జిల్లా తల్హార్ గ్రామంలో ఈ నెల నాలుగున ఈ ఘటన చోటు చేసుకుంది. సర్ఫరాజ్ నిజామాని అనే భూస్వామి కలాష్ కోహ్లీ అనే హిందూ యువరైతుపై కాల్పులు జరిపాడని పోలీసులు తెలిపారు. తన భూమిలో రైతు నివాసం నిర్మించాడన్న కారణంతో భూస్వామి ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటన అక్కడ హిందూ సమాజంలో తీవ్ర నిరసనలకు దారితీసింది. వీధుల్లోకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పరారీలో ఉన్న సర్ఫరాజ్తో పాటు అతని సహాయకుడు జఫర్ అల్లాను పోలీసులు అరెస్ట్ చేసినట్లు పాకిస్తాన్ పోలీసులు వెల్లడించారు. ఏదేమైనా ఏదేమైనప్పటికీ పాకిస్తాన్లోని మైనార్టీ వర్గానికి చెందిన హిందువులపై దాడి చేయడం ఇది బా చాలా బాధాకరం. పక్క దేశాన బంగ్లాదేశ్లో కూడా హిందువులు మైనార్టీగా ఉన్నారు. అక్కడ గత ఇరవై రోజుల్లో ఎనిమిది మంది హిందువులను అల్లరి ముక్కలు దాడి చేసి చంపాయి. ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్లో కూడా అదే పరిస్థితి కనబడుతుంది. పాకిస్తాన్లో ఒక యువ రైతును కాల్చి చంపిన ఘటన ఇప్పుడు తీవ్ర చర్చనీయమైన అంశంగా మారింది. ప్రపంచంలో హిందువుల భవిష్యత్ భవిష్యత్ గురించి భారత్ ఆందోళన వ్యక్తం చేస్తుంది.